ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, హైదరాబాద్లో ఈ కొత్త రూల్ అయితే కనుక అమలు కాబోతుంది, అమలు అవుతుంది, తక్షణమే అమల్లోకి అయితే వచ్చేసిందని చెప్పారు. ఉల్లంఘిస్తే కనుక ఈ రూల్ కనుక ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామంటూ Hyderabad police commissioner C V Anand గారు అయితే కనుక చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్లో కొత్త రూల్ అమలవుతోంది, దీన్ని కనుక ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామంటూ నగర కమిషనర్ అయితే కనుక చెప్పడం జరిగింది. వివరాలు చూస్తే హైదరాబాద్లో బాణాసంచా కాల్చడంపై నిషేధం విధిస్తూ Hyderabad police commissioner C V Anand గారు ఆర్డర్ జారీ చేశారు. ప్రస్తుతం యుద్ధ వాతావరణం నేపథ్యంలో దేశం అంతటా కూడా హై అలర్ట్ పరిస్థితి అయితే ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా చూస్తే తెలంగాణలోని హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో భద్రతా సన్నాహక చర్యలు కొనసాగుతున్నప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆనంద్ గారు తెలిపారు. హైదరాబాద్ సిటీ చట్టం police thirteen forty eight firstly number section sixty seven C కింద ఆయనకు అప్పగించిన అధికారాలను వినియోగించుకుంటూ ప్రజా భద్రత ప్రయోజనాల కోసం ముఖ్యంగా చూస్తే సైనిక కంటోన్మెంటు, అదేవిధంగా చుట్టుపక్కల పబ్లిక్ స్థలాల్లో కానీ ఎక్కడైనా బాణాసంచా లేదా ఫైర్ వర్కులు పేల్చడం అయితే కఠినంగా నిషేధించబడినట్లు సామాన్య ప్రజలకు ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రస్తుతం యుద్ధ వాతావరణంలో బాణాసంచా నుంచి వచ్చే శబ్దాలు సంక్షోభ సంకేతాల కింద ఉంటాయి. పేలుడు ఏమన్నా వచ్చినట్లయితే ఉగ్రవాద సంబంధిత కార్యకలాపాల కింద సులభంగా తప్పుగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బాణాసంచా నిషేధం అయితే విధించారు. సాధారణంగా పెళ్లిళ్ళలో చూసినట్లయితే హైదరాబాద్లో భారాతులు అలాగే భారీగా బాణాసంచా కాలుస్తూ అయితే వెళ్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా ప్రస్తుతం నిషేధించారు. ఇలా భారీ బాణాసంచా కాల్చడం అయితే కనుక ప్రజల్లో భయాందోళనకు దారితీసి ప్రజా శాంతి భద్రతలకు భంగపరచవచ్చని, అలాగే బాణాసంచా శబ్దాలు భద్రతా దళాలపై అనవసరమైన ఒత్తిడి కలిగించవచ్చని అన్నారు. దేశవ్యాప్తంగా ఇటీవల ఉగ్రవాద కార్యకలాపాల నేపథ్యంలో కొనసాగుతున్న ఉన్నత స్థాయి భద్రతా చర్యలు అలాగే నిరంతర జాగ్రత్తల దృష్ట్యా ఎటువంటి చర్యలు ప్రజల యొక్క భద్రతను ప్రమాదంలోకి నెట్టవచ్చని, ఏదైనా అత్యవసర పరిస్థితికి స్పందించడానికి సంక్లిష్టం చేయవచ్చని అభిప్రాయంతో ముందస్తు చర్యల్లో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు Hyderabad police commissioner C V Anand గారు తెలిపారు. అలాగే ఈ ఆదేశాన్ని కనుక ఉల్లంఘించిన వ్యక్తులు ఎంతటి వారైనా సరే సంబంధిత చట్టాల కింద చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని, బాణాసంచాపై నిషేధ ఆదేశం వెంటనే అమల్లోకి వస్తుందని, తదుపరి మళ్ళీ ఆదేశాలు వచ్చే వరకు కూడా ఈ యొక్క నిషేధం అయితే కొనసాగుతుందని సివి ఆనంద్ గారు స్పష్టం చేశారు. కాగా నిషేధానికి సంబంధించిన ఆర్డర్ ఆర్డర్స్ అయితే కనుక శుక్రవారం నాడు సాయంత్రమే విడుదల చేయడం జరిగింది.